ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపుడైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ముప్పైవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఏది తెలుసుకుంటే దానికి సంబంధించినటువంటి అజ్ఞానం పోతుంది అని చెప్పుకుంటూ ఉన్నాం. ఒక కంప్యూటర్ గురించి తెలుసుకుంటే అంతకుముందు కంప్యూటర్ తెలియదు కాబట్టి అజ్ఞానం ఉన్నది. ఇవాళ కంప్యూటర్ నుంచి ప్రతిదీ కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి దానికి సంబంధించిన అజ్ఞానం పోయింది. ఏమొచ్చింది? జ్ఞానం వచ్చింది. జ్ఞానం వచ్చిందంటే అజ్ఞానం పోవటం, జ్ఞానం రావటం రెండు ఉండవు. ఉన్నది జ్ఞానమే, కానీ అజ్ఞానం అజ్ఞానం అనే పొర కమ్మింది. అందువల్ల నీకు తెలియలా. సద్గురు వచ్చారు, స్పష్టంగా నీకు తెలియజేసినందువల్ల నీ అజ్ఞానం పోయి జ్ఞానం వచ్చింది. అలానే బ్రహ్మాన్ని తెలుసుకుంటే బ్రహ్మానికి సంబంధించిన అజ్ఞానం పోయి బ్రహ్మానికి సంబంధించిన జ్ఞానం వస్తుంది. ఇదే బ్రహ్మ విద్య అంటారు దీన్నే. అంటే సచ్చిదానంద స్వరూపం నువ్వే, సత్ చిత్తు ఆనంద స్వరూపం అంటాం దీన్ని. సత్ అంటే సత్యం, సత్యం అంటే మూడు కాలాల్లో ఉండేది. సత్యం, జ్ఞానం, అనంతం, ఈ మూడు కలిపితే నీ స్వరూపం సచ్చిదానంద స్వరూపం. త్రిపుటి ఏదైతే ఆ మూడుగా ఆ మూడుగా ఉన్నటువంటి త్రిపుటిని తెలుసుకున్నందువల్ల బ్రహ్మజ్ఞానం వస్తుంది. అది సంపూర్ణంగా అర్థమైతేనే బ్రహ్మకు సంబంధించిన అజ్ఞానం పోతుంది. మనం అదే చెప్పుకుంటున్నాం. బ్రహ్మకు సంబంధించిన అజ్ఞానం పోవాలంటే బ్రహ్మకు సంబంధించినట్టు జ్ఞానం రావాలి. బ్రహ్మం కన్నా నేను వేరు కాదు అని తెలిస్తే చాలు. బ్రహ్మ వేరు, నేను వేరు కాదు, ఉన్నది ఒకటే.
ఎప్పుడైతే నీకు అర్థమైందో ఏది చూసినా కూడా పరమేశ్వర స్వరూపం నీకు దర్శనమిస్తుంది. అంతేకాదు, ఏది బ్రహ్మం కన్నా వేరు కాదని ఖచ్చితంగా నీకు తెలుస్తూ ఉంటుంది. అందుకే అంతా బ్రహ్మమయం, ఈ సృష్టి అంతా కూడా పరబ్రహ్మ స్వరూపం అని మనకు మహర్షులంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. దాన్ని మనం ఇంతకుముందు అర్థం చేసుకోవాలా, ఇప్పుడిప్పుడు మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దానివల్ల ఏమైపోయింది? ఉన్నది బ్రహ్మం అని అర్థమైంది. అంటే ఏంది? ఏకమేవ అద్వితీయం బ్రహ్మం. ఏకమేవ అద్వితీయం, ఆ ద్వితీయం అంటే రెండు కాదు, ఉన్నది ఒకటే, రెండవది లేదు. ఇదం సర్వం బ్రహ్మం. ఈ కనిపించేది ఏది చూసినా కూడా పరమేశ్వరుడే అని తెలుస్తుంది. కానీ బ్రహ్మం జగత్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. బ్రహ్మం జగత్ కాదు. జగత్ అంటే ఏంటి? జాయతే గచ్చ జగత్. జా అంటే పుట్టడం, గత్ అంటే నశించటం. ఈ సృష్టిలో ఏది పుట్టినా కూడా అది నశిస్తుంది. అది మనం అందరికీ తెలుసు. ఏది కూడా కనీసం వెయ్యి సంవత్సరాల నుంచి ఉన్నదంటూ ఒకటి కూడా లేదు. అయితే కార్యరూపంలో జగత్తు దర్శనమిస్తుంది, అన్నీ కనపడుతున్నాయి, మొత్తం జరుగుతూ ఉంది, ఇది ఒక నాటకంలాగా తెలుస్తూ ఉన్నది. మరి దీనికి కారణం ఎవరో ఒకరు ఉన్నారు కదా. మన కారు ఉంది, కారు వెళ్ళాలంటే ఒక డ్రైవర్ ఉండాలి కదా. అది నడిపితే నడిపితేనే కారు బయలుదేరుతుంది, లేదా పోదు కదా. అలానే ఈ సృష్టి అంతా ఉన్నది, మరి దీన్ని నడిపేవాళ్ళు ఎవడో ఒకడు ఉండాలి లేదా? వాడి పేరే బ్రహ్మం అనుకుంటున్నాం. అంటే కారణం బ్రహ్మం, అందువలన ఏంది? సత్యం. అది త్రికాల బాధితం అంటారు దాన్ని. మూడు కాలాల్లో కూడా ఆ పరమేశ్వర స్వరూపం ఉంది, అది సత్యం. మూడు కాలాల్లో మార్పు చెందకుండా ఉంది, ఏమీ మారదు అది. బ్రహ్మ పదార్థం అనేది మూడు కాలాల్లో కూడా మారదు. మార్పు చెందే ప్రపంచాన్ని మార్పు చెందకుండా ఉండేది ఆత్మ. మార్పు చెందే ప్రపంచం అంతా మారిపోతుంది, కానీ మారకుండా ఉండేది చైతన్యం ఒకటే. దాని పేరు ఆత్మ అనుకుంటున్నాం మనం. ఆత్మ అంటే ఏంటి? జ్ఞాన స్వరూపం. అదే స్వప్రకాశం, ఇంకో దాని మీద ఆధారపడి లేదు అది.
అంటే త్రిపుటి జాగృత స్వప్న సుషుప్త అవస్థల్లో అవి తొలగించేట్టుగా ఉంటే నీవే ఉన్నావని నీకు అర్థమవుతుంది. అనంతమైన దాన్ని స్పష్టంగా తెలుసుకుంటావు నువ్వు. ఆది అంతాలు కూడా లేనటువంటి అనంతమైన చైతన్యాన్ని ఆ జ్ఞానం వల్ల నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆకాశం అనంతం అంటారు. ఎవరు చెప్పినది ఆకాశం అనంతం అంటారు. అనంతం అంటే అంతం లేనిది. మరి అంతం లే అనంతం అంటే దానికి కూడా ఉంది కదా. అంటే ఏంటి? ఆకాశం అంటే ఖాళీ, ప్రళయకాలంలో మొత్తం విలీనమైపోతుంది కదా. నువ్వు చూడలా, నేను చూడలా, చూసినటువంటి మహాత్ములంతా కూడా దాన్ని చెప్పినటువంటిది ఇది. మరి ఎందువల్ల ఇలా తెలుస్తుంది? మాయాతో కలిసి ఉన్నది కాబట్టి ఈ నాటకాన్ని జరుగుతుంది. కానీ మాయ తన ఆధీనం నుండి నడుపుతున్నాడు పరమేశ్వరుడు. నువ్వు మాయకి లోబడి ఇదంతా నాది, ఈ కనిపించేంత నాది, నా వాళ్ళు, నా బంధువులు, నాది అంటూ నువ్వు గీత గిరి తీసుకుని దాని చుట్టూ దాంట్లో తిరుగుతూ ఉన్నావు. సత్యం జ్ఞానం అనంతం అనేది ఏం చెప్తుంది? బ్రహ్మ నువ్వే, అంటే చైతన్యం నువ్వే, నీకన్నీ అన్యంగా లేదు అని స్పష్టంగా చెబుతూ చెబుతుంది. కానీ నువ్వు ద్వైతంలో కొట్లాడుతున్నావు, కొట్టుమిట్టాడుతున్నావు ద్వైతంలో. అది నీకు అర్థం కావాలి. ఏం చేయాలి? ద్వైతాన్ని తొలగించాలి. తొలగించడం అంటే ఏంటి? తీసి వెళ్ళిపోవటం కాదు. ఏదైనా కూడా కనిపించేదంతా నేను కాదు, నేను సచ్చిదానంద స్వరూపాన్ని, నాకు మరణం లేదు, జన్మం లేదు, క్రితం జన్మలో చేసినటువంటి పాపపుణ్య అనుభవించడానికి ఈ దేహం వచ్చింది, నువ్వు చేసినట్టు కర్మలు అనుభవించడానికి వచ్చింది కాబట్టి నువ్వు ఆనందంగా అనుభవించాలి. అంటే నేను ఆనందంగా అనుభవించాలి. దేనికోసం? జన్మరాహిత్యం కోసం. ఇది స్పష్టంగా అర్థమవుతుంటుంది. బ్రహ్మాన్ని తెలియజేయడానికి నీ కోసం ఎవరు వచ్చినా కూడా ద్వైతమే.
అసలు దాని గురించి చెప్పటానికి మాటలు లేవంటాడు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, మాటలకు అందదంట, చెప్పటానికి మాటలకు అందది. ఆ బ్రహ్మతత్వాన్ని గురించి చెప్పాలంటే మాటలకు అందదు. ఒక పంచదారని చెప్పాలంటే దాన్ని తిని దాని ఆనందాన్ని అనుభవించిన వాడే చెప్పగలడు తప్ప వెయ్యి సార్లు కోటి సార్లు పంచదార పంచదార రాసినందువల్ల ప్రయోజనం లేదు. నువ్వు అనుభవించాలి. మహర్షులంతా కూడా ఆ దారిలో వెళ్ళారు. మనం కూడా ఆ దారిలో వెళ్ళి మన జన్మను చరితార్థం చేసుకోవాలనే తపన ఎవరు పడతారో వాళ్ళు దీనికోసం ప్రయత్నిస్తారు. లేకపోతే ఏదో వింటారు, అందరూ అందరూ చెప్పినట్టు ఇది కూడా వింటారు, ఆ లేచి వెళ్ళిన తర్వాత మామూలే. అందువల్ల మనం ఎప్పుడైతే ఆ మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేస్తామో మనకి జనన మరణాల నుంచి దూరం అవుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.